హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే అరటికాయ కూర పాలు పోసి వండుతూ చూపిద్దాం అనుకుంటున్నానండి. అదండి, ఆయిల్ వేసారు 2 స్పూన్లు. అదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు అలాగే వేగాక అప్పుడు అరటికాయ ముక్కలు వేయాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగినాయండి. ఇంకా అలాగే పసుపు వేస్తున్నాను కదా, ఒక స్పూను పసుపు వేస్తున్నాను. బాగా మగ్గుతాయనండి ముందు పసుపు వేస్తే. అండి అరటికాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు అయిపోయినాయండి. ఇదిగో అరటికాయ ముక్కలు వేస్తున్నాను. ఇంకా అరటికాయ ముక్కలు వేసి ఇలా తిప్పి మూత పెడితే ఇలా మగ్గుతాయండి ఒక 5 నిమిషాలు. అలా పసుపు వేసి అలా మగ్గబెట్టి మూత వేయాలండి. మూత వేస్తే మగ్గుతాయి. మగ్గిపోయినాయండి ముక్కలు. ఇదిగోండి సరిపడా ఉప్పు, కల్లుప్పు వేస్తున్నానండి. సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోవాలండి సరిపడగా. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. మూత పెట్టి ఉంచితే మగ్గుద్దండి. మగ్గాక పాలు పోస్తానండి. కూర తయారైపోయిందండి. పాలు పోస్తానండి ఇప్పుడు. లేత అరటికాయలండి, లేత కాయల మూల, లేకపోతే అదే కొంచెం ముదిరికాయలు అయితే కొంచెం నీళ్లు పోసి కొంచెం ఉడకనిచ్చి అప్పుడు పాలు పోస్తామండి. ఇవి బాగా లేతకాయలండి. ఇప్పుడు మగ్గిపోయిందండి బాగాను. పాలు పోసేస్తానండి. ఇదిగోండి పాలు.
దగ్గర ఉడికాక దింపుతానండి ఇంకా కూర. ఇదేనండి పాలు పోసిన అరటికాయ కూర. చాలా బాగుంటుందండి. ఇలా పాలు కూసిన ఎక్కువ పోసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి అర లీటర్ దగ్గర దగ్గర అర లీటర్ పావు లీటర్ పైనే పోసానండి, అర లీటర్ లోపు. ఇదిగోండి దగ్గరికి ఉడికాక అయిపోయిందండి అరటికాయ కూర. ఇదిగోండి పాలు పోసాను, దగ్గరికి ఉడికిపోయిందండి. ఇంకా దించేస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో కూర.